Hi hello friends, welcome to my live. Thank you, thank you. Thank you అండి, thank you, thank you so much support messages. Hi hello Sudhakar. Hi అండి సుధాకర్ గారు, welcome to my live. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you అండి, thank you, thank you so much. Good evening అండి. టీ కాఫీలు తాగారా లేదా భోజనం చేశారా? హలో సుధాకర్ గారు, కామెంట్ చేయండి. Hi hello friends, two members ఉన్నారు, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లోనే ఉన్నారు, కామెంట్ చేయరా? హాయ్ రా తల్లి, హాయ్ హాయ్ మా, హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ రా తల్లి. ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? భోజనం చేసావా? చేశాను రా తల్లి, నేను భోజనం చేశాను. Four like done, thank you రా తల్లి, thank you thank you so much. తల్లి నువ్వు లైవ్ ఎప్పుడు పెడతావా? ప్రసన్న నువ్వు లైవ్ ఎప్పుడు పెడతావురా? సబ్ చేశాను నేను ఆల్రెడీ, ఆల్ సింబల్ నొక్కాను. నువ్వు ఎప్పుడు లైవ్ పెట్టినా నేను వస్తాను, సరేనా? చేశాను. ఉదయం ఏడు గంటలకి టూ అవర్స్ పెడతాను అక్క. అబ్బా, ఉదయం ఏడు గంటలకంటే మధ్యాహ్నం టూకి పెడతాను. ఓకే, ఈ మధ్యాహ్నం టూ ఓకే ఫిక్స్. ఇప్పుడు నైన్ థర్టీకి ఓకే, ఇది ఫిక్స్ ఇంకా. ఎందుకంటే ఉదయం నువ్వు పెట్టిన టయానికి నేను లేగే లేగను. మీకేడంటే మాకు నాలుగున్నర అవుతుంది తెల్లారి గట్ల. ఓకే, నాకు తెల్లారి గట్ల మధ్యాహ్నం టూ కంటే నేను ఆల్మోస్ట్ ఆ టైము పదిన్నర, ఓకే ఆ టైంలో కూడా వస్తాను అనుకుంటుంది. ఓకేనా? ఈ రెండు టైంలు ఫిక్స్. మార్నింగ్ టైం రా తల్లి, ఏది రాలేదు నాగలక్ష్మి. హాయ్ హాయ్ అండి మహమ్మద్ గారు, హాయ్ హాయ్ మా, welcome to my live అండి. హాయ్, గుడ్ మార్నింగ్. వామ్మో, ఇప్పుడు మాకు గుడ్ మార్నింగ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? ఓ bread and bun bun and coffee, thank you అండి, thank you thanks. మీరు అలా పెడుతుంటే నాకు కాఫీ తాగాలనిపిస్తుంది. మా అన్నకి చెప్పాను నేను తాగను అని.
Five like done. Thank you అండి, thank you thank you so. Okay అక్క, thank you very much అంటుంది మా తల్లి. ఎందుకురా తల్లి thank you, మనకు మనం సపోర్ట్ చేసుకోవాలమ్మా. Thank you తల్లి, మా చెల్లెళ్ళు కదా మీరు, బంగారాలు. ఆల్మోస్ట్ నేను కూడా మీరు ఎప్పుడు లైవ్ పెట్టినా నేను జాయిన్ అవుతాను సిస్టర్. Thank you రా తల్లి. అక్క నేను నేను చెప్పు, నాకు ఇంగ్లీష్ రాదు. నా నా పేరు శాంతిరా తల్లి. అక్క అంటూ వచ్చేసాడు నా తమ్ముడు దిగులుగాను. అయ్యో తమ్ముడు ఏమైంది నాన్న? ఇండియాలో ఎక్కడక్క మీ ఊరు? కాకినాడ రా తల్లి, కాకినాడ. లైక్ డన్ అంటున్నాడు. తమ్ముడు భోంచేసావా నువ్వు? Very nice. అయ్యో ఈ వెరీ నైస్ మట్టికి అర్థం కావుతుంది, ఆ పక్కన ఉందని అర్థం కావట్లేదు. బిజీ ఉన్నా అక్క. ప్రసన్న హాయ్ అంటున్నాడు మా తమ్ముడు. ఏమై బిజీగా ఉన్నావా? ఓకే ఓకే తమ్ముడు, నువ్వు మట్టికి హ్యాపీగా ఉండాలి, ఓకేనా తమ్ముడు? ఇక్కడ వెరీ నైస్ తర్వాత ఏం పెడుతున్నారో నాకు తెలుగులో పెట్టు. లేదక్క ఇంకా ఇంకా తినలేదా? ఓకే ఓకే అక్క అంటుంది మా తల్లి. తిరుగుతుంది గిరా గిరానే తిరుగుతుంది నా ఛానల్ ఎప్పుడు, ఎందుకు అలాగా? మనసున్న మహారాజుని నేనే. వామ్మో సోమన్న, నువ్వు సోమన్నవా కాదా నాకు ఒక్కసారి చెప్పు సోమన్న. ఈ టాక్ ఇందాక వీడియో. అయ్యో నేను యూట్యూబ్ దూరం అవుతా, నేను యూట్యూబ్కి దూరం అవుదాం అనుకుంటున్నా. ఏమైంది తమ్ముడు? కొన్ని రోజులు అస్సలు ఒప్పుకోను నేను, ఎవ్వరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా నేనై. అవునా సోమన్న ఎవరు శాంతి గారు? నాకు తెలీదు. అవునా, మరి నువ్వెవరువు? ఓ అమ్మో, నాకు తెలిసి ఇంకా ఈ ఐడీలు మార్చుకుని వచ్చి వాళ్ళు ఎవరున్నారు? చంద్ర నువ్వా? చంద్ర దీనికి దెబ్బలు పడాలి. ఒక్క నిమిషం బయటికి వెళ్ళి మాట్లాడతా. తిరుగుతా తిరుగుతా మాట్లాడతా నేను కూడా. అది తిరిగితే నేను తిరగలేనా దేవుడా?
Just one minute. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఫుల్ సిగ్నల్ తిరుగుతుంది. ఓ బయట మృతువ ఉందా చాలా. చెప్పండి, ఇప్పుడు తిరగదు ఇంకా. తిన్నావా శాంతి గారు? మీరెవరో చెప్పండి నాకు, నాకు మీరెవరో అర్థం కావడం లేదు. తమ్ముడు ఉన్నావా? ఇంకా తిరుగుతుందా గిరా గిరా లేదా? నాకు మీరెవరో చెప్పండి ఫస్ట్. అబ్బా ఉన్నారు ఊరికే మిమ్మల్ని ఆట పట్టిద్దామని. అవునా, ఓకే, వెరీ నైస్, సూపర్ అండి, మీరు బాగా ఆట పట్టించారు. నామ్ నామ్ what అయిపోయింది. హో దేవుడా, ఎందుకండి అన్నయ్య గారు అలా పెట్టారు? తప్పు కదా, చెల్లెలకి అలా పెట్టకూడదు కదా. నా తమ్ముడు ఉన్నాడు ఇక్కడ. చిన్న ఉన్నావా నాన్న? చిన్న తమ్ముడు చెప్పు నాన్న, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, ఎందుకు అలా అయిపోయావు? ఫస్ట్ మొన్నటిదాకా సాయి తమ్ముడు, ఇప్పుడు నువ్వు ఎందుకు? మీరే అలా అంటే ఈ యూట్యూబ్లో మేము ఏం చెయ్యం చెప్పు? మేమేం చెయ్యం, ఏం చేయగలుగుతాం? మేమేమి చేయలేం. మహమ్మద్ నీ చెప్పు, అర్థం కాలేదు. మా తమ్ముడు ఇంగ్లీష్లో పెట్టాడు, ఇంగ్లీష్లో పెట్టాడు. Kitty go outside, go go. Good girl, good boy. Gala boy నా తెలుసు. తమ్ముడు చెప్పినానా నేను అడిగిన దానికి? నెట్ట దగ్గర కూర్చున్నా కూడా ఇది నెట్ట తిరుగుతుందంటే ఏమనుకోవాలి అసలే? ఈ నెట్ మంచిది కాదు. అక్క మనసు బాగోలేదు. అయ్యో అదే కదా నాన్న, దేనికి ఏమైంది నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ అందరూ దూరం పెడుతున్నారు నన్ను. నిన్నెవ్వరు దూరం పెట్టరు. ఎందుకు పెడతారు అసలే దూరం నిన్ను చెప్పు? నిన్నెవరు దూరం పెట్టరు, అందరూ కావాలనుకుంటారు. ఈ నెట్ట దగ్గరకు వచ్చి కూర్చున్నా కూడా ఈ నెట్ట తిరుగుతుందంటే దీన్ని నేను ఒక్కసారి నీటిలో ముంచి లేపాలి, అప్పుడు బాగా తిరుగుతుంది. ఎందుకు తిరుగుతున్నావే నెట్ట నువ్వు ఇలా ఇలా ఇలాగా అర్థం కాకుండా? ఉన్నావా నాన్న? చిన్న తమ్ముడు సోమన్న గారు ఉన్నారా చెప్పండి. టూ మెంబర్స్ ఉన్నారా ఇట్లా? ప్లీజ్ కామెంట్ చేయండి. సత్యనారాయణ హాయ్ అండి, హాయ్ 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 అండి. ఆ తల్లి నువ్వా కుమారి తల్లి, ఎన్ని రోజులకు వచ్చావా? మళ్ళీ అరుస్తుంది ఓ అంట. ఎలా ఉన్నావు తల్లి, బాగున్నావా? Thank you రా తల్లి. ఆ ఇండియాకి వెళ్ళిపోయావమ్మా, మర్చిపోయాను. ఎలా ఉన్నారు పిల్లలందరూ, బాగున్నారా? పిల్లలు గట్ట ఎలా ఉన్నారు తల్లి, బాగున్నారా? స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయరా కుమారి. ఫోన్ మీద, ఫోన్ గ్లాస్ మీద ఒక్కసారి రెండు సార్లు టపా టపా కొట్టు.
హాయ్ అంటుంది మా తల్లి. చెప్పరా తల్లి. Thank you రా తల్లి, thank you so much. Three members ఉన్నారు ఇట్లా, ప్లీజ్ కామెంట్. నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పకుండా. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి. మీరు ఎక్కడి నుంచి? నేను బెహ్రన్ నుంచి అండి. నేను బెహ్రన్లో ఉంటానండి. బెహ్రన్ నుంచి చేస్తున్నాను లైవ్. మీరు ఎక్కడ?
నాకు తెలుసు నేను. ఓ ఏరియా ఎక్కడ అంటున్నావా? అయితే నేను బెహ్రన్లో డియర్ మహరక్లో ఉంటా. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి అందరూ. ఏంట్రా తల్లి ఆ మెసేజ్ నాకు అర్థం కాలేదు. మీరు కాని పిన్ చదమము లేదు, చదము లేదా? అర్థం కాలే. సిక్స్ ఎయిట్ నెంబర్స్ ఉన్నారు రైట్లో, ప్లీజ్ కామెంట్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. రోహితా రెడ్డి గారు మీరు కూడా స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి ఒక్కసారి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నారా అన్నయ్య? ఆపేసి నైట్ పెట్టడమే బెటర్ అనిపిస్తుంది. ఇంకొక three minutes half an hour అవుతుంది, నైట్ పెడతా. ఇంకా ఎందుకు పెట్టానో వైనం లేదు, సిగ్నల్ అస్సలు లాగడం లేదు. ఓ దేవుడా. లోహితారెడ్డి స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయలేదు. అన్నయ్య మీరు కూడా చేయలేదు, చేయండి. మీ నెంబర్ అడిగాను కానీ మీరు ఇవ్వడం లేదు. ఎందుకండి నా నెంబర్తో పని ఉందండి? కామెంట్ చేయండి మీరు వీడియో కింద. ఛానల్కి కనెక్ట్ అయ్యారు కదా ఆల్రెడీ.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఎందుకు మీరు స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు? అన్నయ్య ఉన్నావా? ఇజ్రాయిల్ అన్నయ్య, నువ్వు కూడా కొత్తేనా? చేయలేదు లైక్. ఇంకొక సెక ఇంకొక థర్టీ సెకండ్స్. రాజా గారు హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my live అండి. Thank you అండి. Thank you thank you thank you so much. Five members ఉన్నారు. ఎక్కడి నుంచి రాజా గారు ఎక్కడి నుంచి చూస్తారు? నేను లైక్ ఇచ్చాను. అవునా, thank you అండి. Thank you thank you so much. అన్నయ్య ఉన్నావా, వెళ్ళిపోయావా? నువ్వు కూడా ఇచ్చి ఇంకా లైవ్ ఎండ్ చేసేస్తాను, అరగంట అయింది. ఏంటో నేను అసలు నెట్ లాగడం లేదండి, తిరుగుతూ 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 ఉంటుంది. ఇలాంటి టైంలో లైవ్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, చిరాకు వస్తుంది. Thanks అండి రోహితారెడ్డి గారు. నేను నైట్ లైవ్ పెడతాను కదా పది గంటలకి, అప్పుడు రండి తప్పకుండా. రాజు గారు రాజా గారు మీరు కూడా కొత్తగా వచ్చారా? ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఛానల్ కనెక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. ఐట్లోనే ఉండి చూస్తున్నారు. ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఎందుకు కామెంట్ చేయడం లేదు? Okay friends, thank you thank you so much. నేను లైవ్ ఎండ్ చేస్తా.